హాయ్ అండి, ఈరోజు వీడియోలో పాట్ నెక్కి piping ఎలా వేసుకోవాలి, అదేవిధంగా నార్మల్ పాదంతో పర్ఫెక్ట్గా వచ్చేలాగా ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ డైరెక్ట్గా నేనైతే వీడియో ఎడిటింగ్ చేయకుండా పోస్ట్ చేస్తాను, మీరే చూడండి.
హాయ్ అండి, ఈరోజు వీడియోలో పాట్ నెక్కి చూసారా పాట్ నెక్ ఎలా వచ్చింది, ఇలా వచ్చింది కదా. సో దీనికి piping వేస్తున్నాను. క్రాస్గా ఉన్న క్లాత్ని తీసేసుకున్నానండి. వన్ సైడ్ ఇలాగా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేస్తాను అనమాట. ఇది వచ్చేసి మనకి పాలిస్టర్ లైనింగ్ పీస్ అండి. కలర్ పోదు, చాలా బాగుంటుంది. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. నాకు ఇది మ్యాచ్ అయింది కదా, అందుకని చెప్పేసి రెడ్ కలర్కి దీనికి కాంబినేషన్గా సెట్ అవుతుందని చెప్పేసి తీసుకున్నా. మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసినా పర్లేదు. నేనైతే ఉక్సు పట్టి కాకుండా కాజా పట్టి వైపు నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ చిన్న ఫోల్డింగ్ చేసేసాను స్టార్టింగ్లో. చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఎక్కడ సాగదీయకండి, పాదం నుంచి డిఫరెన్స్ ఉండాలండి. ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. షోల్డర్ కుట్టినది మనకి బ్యాక్ పార్ట్ వైపుకు ఉండాలన్నమాట. అప్పుడే ఫ్రంట్ పార్ట్ ముందుకు తన్నుకు రాదు, ముందుకు ఉండకూడదు. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా చూడండి, మొత్తం కూడా అంతే. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా చూడండి, ఇలా పాదం నుంచి డిఫరెన్స్ ఉండాలి. ఇక్కడ కూడా అంతే, సాగదీయకూడదు. షేప్స్ వచ్చిన చోట సాగదీయకూడదు అనమాట. ఈ బ్యాక్ పార్ట్ కూడా ఇలాగ బ్యాక్ వైపుకు ఉండాలి. ఇలాగ నీట్గా చూడండి, ఇది కరెక్ట్గా వచ్చింది నాకు. అయితే కరెక్ట్గా రాలేదనుకోండి సాగదీయకూడదు అనమాట. ఇంత దూరం వచ్చాం కదా, ఇంకా కొంచెమే కదా అన్నట్టు సాగదీస్తే మాత్రం ఫినిషింగ్ పోతుంది. ముందుగానే మనం ఎంత కావాలో అంత పెట్టేసుకోవాలి. నాకైతే కరెక్ట్గానే వచ్చింది అనుకోండి. మీకు రాకపోతే మాత్రం సాగదీయకండి, కొంచెం ఎక్కువే కుట్టుకుని కట్ చేసుకోండి. అయిపోయిందండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అనేది ఇచ్చేసేయండి. ఎక్కడ షేప్స్ వస్తే అక్కడ ఇలా రౌండ్ తిరిగే చోట చాలు, ప్రతి చోట అవసరం లేదు. ఇలాగా ఇక్కడ కూడా అంతే. అయిపోయింది కదా, దగ్గర నుంచి చూపిస్తాను. ఇప్పుడు పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకోవాలండి. ఇదిగోండి, ఇది పన్నెండవ నెంబర్ థ్రెడ్, ఇంతలా ఉంటుంది. సో దీన్ని ఏం చేయాలంటే మీరు ఇక్కడ కుట్టు వేసాం కదా, ఈ కుట్టు పైన ఇక్కడ పెట్టాలన్నమాట.
ఇంకో థ్రెడ్ ఇలా పెడితే చాలు, మీకు ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుందండి. ఓకేనా? ఇక్కడ పెట్టండి థ్రెడ్ పెట్టేసుకుని ఇలా క్లోజ్ చేసేయండి. ఇలా క్లోజ్ చేసేసుకుని ఇలా క్లోజ్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా రావాలి. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి స్టార్టింగ్లో. ఇప్పుడు ఈ ఖర్చు ఉంది కదా, ఇంకో చూడండి ఈ ఖర్చు ఉంది కదా, ఇదంతా కూడా ఇలా వెళ్ళిపోవాలన్నమాట. ఎడమ చేతి వైపుకి వెళ్ళిపోవాలి ఖర్చు, అంతే. థ్రెడ్ పక్కనే కుట్టు పడాలి. చూడండి ఎక్కడ పడుతుందో, థ్రెడ్ పక్కనే. ఓకేనా? అలాగా థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు వేసుకోవాలన్నమాట. ఇలా నీట్గా ఇలా రావాలి. చూడండి మొత్తం కూడా అంతేనండి, ఇలా నీట్గా రావాలన్నమాట. ఇలా క్లోజ్ చేసుకుని చూడండి ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకుంటూ రావాలి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒకటే లెవెల్ మెయింటైన్ చేయాలి. ఓకేనా? స్లో అయినా పర్లేదు, స్లోగా కుట్టినా పర్లేదు, కానీ ఫినిషింగ్ అనేది ఇక్కడే వస్తుంది మీకు. చూడండి మీకు కనిపిస్తుంది కదా ఎంత బాగా వస్తుందో చూడండి. చూసారా ఎంత బాగా వచ్చిందో, సన్నగా చాలా నీట్ లుక్ వచ్చేస్తుందండి. కానీ జాగ్రత్తగా వేసుకోవాలన్నమాట. ఎంత సీనియర్స్ అయినా కూడా కొంచెం నెక్ దగ్గర జాగ్రత్తగా ఉండాలి. అదే కదా మనకి హైలైట్ అయ్యేది బాగా. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే ఇలాగా, ఇలా మొత్తం కూడా ఇలా పట్టుకుని ఇలా నీట్గా, ఎక్కడ లూజ్ రాకూడదు. లూజ్ రాకుండా ఉంటేనే మనకి ఫినిషింగ్ నీట్గా వస్తుంది, లేకపోతే రాదు. చూడండి ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
లాస్ట్ వరకు, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇదే మెథడ్. ఇలా పెట్టుకుని ఇలాగా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసుకోవాలి. ఇలా మాట ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. చూసారు ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు రెండో సైడ్ మీరు ఏం చేయాలంటే ఇంకా హెమ్మింగ్తో పని లేకుండా ఇక్కడ ఏమైనా పోగులుంటే కట్ చేసేయండి. ఇక్కడ మంచి నీట్గా పెట్టేసుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి ఇక్కడ ఇలాగా ఇలాగా. చూడండి, ఇప్పుడు మొత్తం తీసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతాం. ఇది పాట్ నెక్ కదా, షేప్ అనేది హైలైట్ అవుతుంది అనమాట. ఇక్కడ కూడా అంతే. అయిపోయిందండి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. ఫైనల్ లుక్ చూపించేస్తాను చూడండి. ఫైనల్గా థ్రెడ్స్ పెట్టాలి బ్యాక్ సైడు. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. రౌండ్ అనేది ఐరన్ చేస్తే ఇంకా లుక్ అనేది సూపర్ ఉంటుంది అనమాట. ఇంక ఇలాగ ఇలాగ ఏం రాదు, అణిగినట్టు వస్తుంది. ఓకేనా? చూడండి పాట్ నెక్. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.